ఇక జనగామ జిల్లా పాలకుర్తి నియోజకవర్గం వాల్మిడి గ్రామంలో వీరమాల సురేందర్ రిటైర్డ్ బ్యాంకు ఉద్యోగి వ్యవసాయ భూమిలో కరెంటు ట్రాన్స్ఫార్మర్ రిపేర్ ఉందని తెలిసిన ఏఈ రంధీర్రావు ఒక వర్కర్ను పంపించి రిపేర్ చేయాల్సిందిగా ఆర్డర్ వేశారు. అనుమానండు వర్కరు వైరుగాని శ్రీశైలంను పంపించారు. ట్రాన్స్ఫార్మర్ కు పాలకుర్తి లీడర్ నుంచి కరెంటు ఉందని అనుకుని సంబంధిత పాలకుర్తి సబ్స్టేషన్ నుంచి ఎల్సీ లైన్ క్లియరెన్స్ తీసుకోవడం జరిగిందని శ్రీశైలంకు చెప్పాడు. తాను నమ్మకంతో ట్రాన్స్ఫార్మర్ ఎక్కి రిపేర్ చేద్దామని పట్టుకునేసరికి కరెంట్ షాక్ తో పైనుంచి కింద పడి తల పగిలి అక్కడికక్కడే మృతి చెందాడు.
రోజు నా తోటి కార్మికుడు అన్మాండ్ శ్రీశైలం చనిపోవడం మాకు అన్మాండ్లను చాలా బాధగా కలిచివేస్తున్నది. యాక్చువల్లీ గవర్నమెంట్ డిపార్ట్మెంట్ మాకు ఇచ్చిన కరెక్ట్గా మాకు ఇచ్చిన అగ్రిమెంట్ ఏంటంటే, మేము ఏదున్నా 11 kV కానీ ఎల్టీలు కానీ 33 kVలు కానీ పోల్ ఎక్కొద్దు. మేమేమున్నా లైన్ మెను జేఎల్ఎం అనే వ్యక్తులకు సహాయంగా కిందుండి వాళ్ళకి ఏమైనా వైరో తాడో అందియాలనికే మేము మమ్మల్ని పెట్టుకున్నారు. మేము ఇదే ప్రయత్నంలో ఏం చేసినామంటే, ఇట్లనే యాక్సిడెంట్లు అవుతుంటే గత ఒక 2-3 నెలల క్రితం కంపెనీ ఆఫీస్ ముందు ధర్నా పెట్టడం జరిగింది. ధర్నాలో కూడా అప్పుడున్న సీఎండి, ఇన్ఛార్జి సీఎండి గారు క్లియర్గా ఏమన్నా అన్నాడంటే, వీళ్ళు అన్మాన్డ్ కార్మికులను మేము మీరు పోల్ ఎక్కొద్దు, వాళ్ళు ఏమున్నా డిటిఆర్ కింద ఉండే పని చేస్తారు అని వీళ్ళకు డిపార్ట్మెంట్ వాళ్ళకు కూడా క్లియర్గా వాళ్ళు గైడ్లైన్స్ ఇవ్వడం జరిగింది. దాన్ని కూడా ఇప్పుడున్న సంబంధిత ఏఈ కానీ ఏడీ కానీ డిఈ కానీ ఎవరు కూడా పట్టించుకోకుండా మా మీద ఒత్తిడులు తీసుకొస్తూ లైన్ మెన్లకు లైన్ స్పేటర్లకు చెంచాగిర్లు చేసుకుంటూ మమ్మల్ని కావాలని కూడా ఇప్పుడు గత ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి 5:30 వరకు కన్జ్యూమర్లను మనం 3 ఫేజ్ టైంలో డిస్టర్బ్ చేయదు, ఏదున్నా 5:30 తర్వాత ఇంక్లూడ్ ఏఈ పర్మిషన్తోనే మనం ఎల్సీలు తీసుకోవాలని ప్రభుత్వం క్లియర్గా చెప్పింది. అయినా కూడా ఇప్పుడున్న రాజకీయ నాయకుల ఇన్ఫ్లుయెన్స్ వాడి వాళ్ళు ఏఈలతోని వాళ్ళతోని ప్రెజర్ పెట్టుకుంటూ మమ్మల్ని మా శ్రీశైలం తోటి కార్మికుని ఈరోజు 1 గంటకి ఇక్కడికి పంపించడం జరిగింది. 3 ఫేజ్ టైంలో ఏఈ గారు ఎల్సీ ఇచ్చి, అది కూడా మావాడు అడిగిన ఫీడర్ కాకుండా మావాడు వావిలాలు అడిగితే వల్మిడి ఫీడర్ ఎల్సీ ఇచ్చి, ఏఈ కూడా యాక్చువల్గా ఏఈ కూడా మనకు 50 లక్షలు ఎక్స్గే ఇవ్వాలని కోరుకుంటూ ఇప్పటికైనా సీఎండి గారు మేల్కోవాలి. ఎందుకంటే ఇటువంటి ప్రాణ నష్టాలు బాగా జరుగుతున్నాయి. అది వాళ్ళకు కూడా తెలుసు. ఏ జేఎల్ఎం కానీ లైన్ మెన్ కానీ లైన్ స్పేటర్ కానీ ఎవడు కూడా పోలెక్కలేడు. ఒక్కొక్కనికి 3-3 4-4 లక్షల జీతాలు, ఇంట్లో పండుకుంటూ ఒక్కొక్కడు ఫోన్ల మీద పైరోలు దింగుతున్నాడు. కాబట్టి ఇప్పటికైనా మాకు న్యాయం చేయాలని మేము గత నెల రోజుల క్రితం మన క్యూ న్యూస్ తీన్మార్ మల్లన్న కూడా పోవడం జరిగింది. మల్లన్న కూడా దీని మీద డిస్కస్ చేసిండు. ఆ రోజు మల్లన్న లేకుండా సుదర్శన్ అన్న శ్యామన్న ఇద్దరు డిస్కస్ చేసారు. మేము ఏదైనా మీకు న్యాయం చేస్తామని చెప్పడం జరిగింది. అయినా కూడా ఇప్పటి వరకు ఆ ప్రభుత్వం మమ్మల్ని పట్టించుకుంటలేదు. కనీసం ఇప్పటికైనా
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.